నేను ఆఫ్రికన్ అథ్లెట్ల కాళ్ల కండరాలు చూసే వరకు వాళ్ల నేచురల్ అథ్లెటిక్ టాలెంట్ ఎంత అద్భుతమో నాకు అర్థం కాలేదు. ఆఫ్రికాలోని మసాయి ప్రజల నమ్మకం ఏమిటంటే, ఎంత ఎత్తుగా ఎగురితే అంత దగ్గరగా దేవుడికి చేరతాం. అందుకే అక్కడ హై జంప్ కాంటెస్ట్స్ జరుగుతాయి. ఆ కాంటెస్ట్ లో వాళ్ళు తమ పార్ట్నర్స్ ను కూడా సెలెక్ట్ చేసుకుంటారు. ఇవన్నీ మైదానంలోనే జరుగుతాయి, ఎలాంటి ఆర్మ్ స్వింగ్ మూవ్మెంట్ లేకుండా. చాలా మంది ప్రొఫెషనల్ హై జంపర్స్ కూడా వాళ్ళ ఎత్తుకు చేరలేరు. అక్కడ ఒక గ్రూప్ ఉంది, హై స్కూల్ స్టూడెంట్స్. వాళ్ళు ఎలాంటి ఫార్మల్ ట్రైనింగ్ లేకుండా హై జంప్ కాంపిటీషన్ చేస్తారు. వాళ్ళ స్టైల్ చాలా సింపుల్, నేచురల్. కానీ వాళ్ళు చాలా ఇంప్రెసివ్ హైట్స్ కి చేరుతారు. బార్ ఎప్పటికప్పుడు ఎత్తుగా పెంచినా, 6 ఫీట్ దాటినా కూడా వాళ్లకు ఇది కేవలం ఒక ఆట మాత్రమే. ఇందులో ఆశ్చర్యం లేదు, ఎందుకంటే ఉసేన్ బోల్ట్ ఒకసారి అన్నాడు, "దునియాలో నన్ను కంటే వేగంగా పరుగెత్తగల వాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు" అని. ఇక్కడ పిల్లల ఆటలు కూడా చాలా యూనిక్. ఒకే ఒక చెట్టు కర్ర కూడా వాళ్లకు జంప్ చేయడానికి సరిపోతుంది. ఎప్పుడో వాళ్ళు ఒక రస్సీతో ఆడతారు, ఇంకోసారి తమ స్నేహితులనే జంప్ రోప్లా వాడేస్తారు. వాళ్ళ పరుగెత్తే సామర్థ్యం నిజంగా ఆశ్చర్యపరుస్తుంది. ఉదాహరణకు, ఆఫ్రికన్ రన్నర్ టింటి 1500 మీటర్ల రేస్లో తన ప్రత్యర్థులను చాలా వెనక్కి నెట్టేశాడు. మిగతా వాళ్ళు అలసిపోయినట్టే కనిపించారు, కానీ టింటి మాత్రం తన ముఖంపై పెద్ద స్మైల్తో ఇంకా ఎక్కువ ఎగ్జైటెడ్ గా కనిపించాడు.